మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకు కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకొని మన ఆత్మలకు ఆహారంగా మార్చుకోబోయే ముందు అందరం కలిసి కళ్ళు మూసుకొని దేవునికి ఆరాధన చేద్దాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. అందుకు ఆయన అనగా యేసుక్రీస్తు వారు, ఆయన శిష్యులు దేవుని పిల్లరా. అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ దేని వలనైనా ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యమునైనా అని చెప్పాడు. అంటే యేసుక్రీస్తు వారు శిష్యులు దేవుని పిల్లరా ఒక పని చేయలేకపోయారు. ఆయన వారికి అధికారం ఇచ్చినా సరే, అధికారంలో ఆయన అధికారం ఇచ్చినా సరే వీరు ఆ పని చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు వాళ్ళకి అర్థం కాక యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నాయనా ప్రార్థన వలనే కానీ ఎలాంటి సాధ్యమో, మనుషులు ప్రయత్నం చేయటం వలన, మనుషుల ఆలోచన వలన ఇలాంటివి వదిలిపోవునైనా అన్నాడు. అలాగనే దేవుడు కూడా కొన్ని అధికారాలు ఇచ్చాడు మనకి. ప్రార్థన అందరి కోసం ప్రార్థన చేసే అధికారం ఇచ్చాడు. అందరికి ఒకళ్ళ దయ్యాలు పడితే వదిలి ప్రార్థన వలన వదిలించవచ్చు మనం. వ్యాధులు వస్తే ప్రార్థన వలన తగ్గించవచ్చు. కానీ ఇవన్నీ మనం చేయగలగాలంటే నీకే కోపమనే దయ్యం ఉందనుకో, నీకే అసూయ అనే దయ్యం ఉందనుకో, పట్టుందనుకో దేవుని పిల్లారా, ఏమంటే నీకే కులపిచ్చి అనే దయ్యం ఉందనుకో, డబ్బు పిచ్చి అనే ఒక దయ్యం ఉందనుకో, లోక సంబంధాలన్నీ దయ్యాలన్నీ తీసుకొచ్చి మనలో పెట్టుకొని మనము ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలం వస్తుందా దేవుని పిల్లలారా? రాదు కదా. అందుకనే చెప్తున్నాడు, ఇలాంటి చెయ్యాలంటే ప్రార్థన వల్లంటే ప్రార్థన చేసే వ్యక్తికి కులపిచ్చి ఉండగలదు, మత పిచ్చి ఉండగలదు దేవుని పిల్లారా.
ఇంకా మనం చూడితే కోపం ఉండకూడదు, అసూయ ఉండకూడదు దేవుని పిల్లారా, తిండిపోతుతనం ఉండకూడదు. ఇలాంటి లక్షణాలను మన కాడ లేకుండా ఒక సాధు మృదువైన జీవితం మన దగ్గర ఉన్నప్పుడు తప్పకుండా మనం ప్రార్థన చేస్తే ఫలిస్తుంది, దానికి ప్రత్యుత్తరం వస్తుంది, ఎమ్మటే సహాయం జరిగిద్ది. కనుక ప్రార్థన వలన ఇలాంటి జరుగుతుంది, కానీ ప్రార్థన శక్తి లేకుండా మీరు ఏం చేయలేరని చెప్తున్నాడు. కనుక దేవుని పిల్లారా, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడా? దానికి సమాధానం ప్రత్యుత్తరం వస్తుందా లేదా? లేకపోతే ఈ లోక సంబంధమైన దయ్యాలు ఏమైనా మనలో ఉన్నాయో ఒకసారి ఆలోచించుకొని, మరి ఒకవేళ అలా పట్టి ఎవరన్నా బాధపడి ఎంత ప్రార్థన చేసినా ప్రత్యుత్తరం లేకుండా ఉందేమో ప్రార్థన చేద్దాం వారి కోసం. దేవుని పిల్లలు కళ్ళు మూసుకుంటే, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అవును నైనా, యేసుక్రీస్తు వారు అధికారాలు ఇచ్చాడు తండ్రి, దయ్యాలను వెళ్ళగొట్టడానికి, వ్యాధులని పోగొట్టడానికి నా తండ్రి సకల విధమైన వాటి మీద అధికారం ఇచ్చినప్పుడు శిష్యులు దాన్ని చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారంటే ప్రార్థన శక్తి వలనే కానీ దేని వలన వదిలిపోదు ఇట్లాంటిది అన్నారు తండ్రి. మాకు కూడా నాయన నమ్మి బాప్తిజం పొంది నీ దగ్గరికి వచ్చినప్పుడు అధికారం ఇచ్చావు తండ్రి. ఆ అధికారం ఇచ్చినప్పటికీ మా ప్రార్థన ఫలించట్లేదంటే నాయన మాలో కోపం ఉందేమో, అసూయ ఉందేమో నా తండ్రి నాయన, అయ్యా ధనపిచ్చనే ఉందేమో నా తండ్రి, కులపిచ్చి ఉందేమో మా దగ్గర తండ్రి. ఇలాంటివి మేము కలిగి ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే మా ప్రార్థనకు ప్రత్యుత్తరం రాదు తండ్రి. ఇలాంటి స్వభావాలను భూమి మీద ఉన్న నీ బిడ్డలకి ఎవ్వరికీ లేక యథార్థమైన మనసుతో ప్రార్థన చేసి నీ దగ్గర ప్రతి పొందుకునే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ, ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి, దీవించండి, వారు ఏమడిగినా సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే పిల్లలైన ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం వెళుతున్నారో వాళ్ళ రాకపోకలో కృప చూపి కాపాడి మీరు మహిమ పొందమని క్రీస్తు పేరట ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.